అదే సార్, నేను ఓకే సార్.
మేడం, ఇక్కడ చూడండి మేడం. మేడం, పట్టుకోండి కొంచెం.
క్యాలెండర్లు అందరూ పట్టుకోండి మేడం. Okay madam.
Last మూమెంట్లో వచ్చిన నేను మార్చిలో రిటైర్డ్ అవుతా.
అవునా? ఏమో మీరు పొద్దు పొద్దున్న వీళ్ళు వస్తుంటారు కానీ మా సంఘానికి చెప్పిపోతేను వీళ్ళు పరిచయం చేయండి.
ఉందన్న రాలేదు. పోరాట సమితి.
సంఘం.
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 మండల కార్యదర్శి మేడం.
Okay sir.
కర్నూలులో ఉంటారు,
అందరు ఇక్కడ చూడండి.
ఓకే అన్నద్దు అప్పుడే.
అరసొద్దు, అట్టే ఉండండి మేడం కొంచెం. Okay madam.
సామాజిక ఉద్యమ సంఘంలో ఉన్న కెవిపియస్ 2026 క్యాలెండర్ను ఈరోజు వెల్దుర్తి మండలం కేంద్రమైన స్థానిక మండల సిఐ, ఎస్ఐ గారి, ఎంఆర్ఓ, ఎంపీడీఓల దగ్గర వెల్దుర్తి మండల కార్యదర్శి నాగరాజు గారి సమక్షంలో ఆవిష్కరించడం అనేది జరిగింది. దీని ప్రకారం ప్రధానంగా క్యాలెండర్లో సంవత్సరం పాటు రోజువారీగా ఉద్యమకారుల జయంతులు, వర్ధంతులతో పాటు వారు నిర్వహించిన పోరాటాలు కూడా చేసి ప్రత్యేకంగా రూపొందించాము. వారి స్ఫూర్తితో మండలంలో కూడా కేవీపీఎస్ పోరాటాలు ఉద్యమిస్తాము. దానికి తోడు దళితులపై జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. నేటికి కొనసాగుతుంది. సంఘం ఎప్పటికీ పనిచేస్తూనే ఉంటుంది. ప్రజలు కూడా మా సంఘానికి తోడుగా ఉండి ముందుకు నడిపించాలని కోరుకుంటూ, నా పేరు డి విజయ, జిల్లా ఉపాధ్యక్షురాలు.
కెవిపిఎస్ కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం.